తొమ్మిదిన్నర సంవత్సరాలు మంత్రిగా చేసిన మా తాతలు నేతులు తాగారు కాబట్టి మీరు మా మూతులు నాకండి ఇట్లా ఇట్లాంటి అర్థం పార్థం లేని చర్చలతోనే ప్రయోజనాలు లేదు అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు ఈ డాక్యుమెంట్ ఏదైతే ఉందో ఇది అఫీషియల్ వెబ్సైట్లో లేదు అధ్యక్ష తెలంగాణకు ఉన్నది టీజీ ఆన్లైన్ వెబ్సైట్ అధ్యక్ష ఇందులో ఎస్కేఎస్ రిపోర్ట్ లేదు ఎస్కేఎస్కు ఎన్ఐసి ఐటీ పార్ట్నర్ అధ్యక్ష ఎన్ఐసి వెబ్సైట్లో కూడా ఈ డేటా డాక్యుమెంట్ లేదు ఈ డాక్యుమెంట్ ఎక్కడ ఉంది అధ్యక్ష ఎంసీఆర్ హెచ్ఆర్డి వెబ్సైట్లు ఉంది మరి చెన్నారెడ్డి హ్యూమన్ రిసోర్స్ దాంట్లో ఇందులో ఉంది ఈ ఈ ఈ వివరాలు ఎవరు తయారు చేసిండ్రు ఎవరు అందులో పెట్టిండ్రు ఎవరు ఓనర్షిప్ క్లెయిమ్ చేయలేదు అధ్యక్ష పాయింట్ నెంబర్ వన్ పాయింట్ నెంబర్ టూ అధ్యక్ష రోజు అధ్యక్ష అధ్యక్ష ఆ రోజు పన్నెండు గంటలలో మేము చేసినాం అన్నారు కదా ఆ రోజు ఎవరెవరిని ఎంగేజ్ చేసిండ్రు అడగ అధ్యక్ష దారిన పోయే దాన నుంచి ఎవడు వస్తుండో ఎవడు పోతుండో ఎవరికి ఏ బాధ్యత ఉందో ఎవరు చేసినో వాళ్ళ వివరాలు వీళ్ళ దగ్గర ఉన్నాయా అధ్యక్ష ఇంగ్లాకి వచ్చి అడిగినోడు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు పన్నెండు గంటల్లో ఇన్ని కోట్ల మందిని మేము చేసినామని వాళ్ళు చేస్తున్నామని చెప్పడానికి నటించి చేసిరు ఇవాళ మేము పకడ్బందీగా చేస్తే ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా ఆయన తొమ్మిదిన్నర సంవత్సరాలు మంత్రిగా చేసిన ఈయన ప్రభుత్వం మీద నమ్మకం లేదంటే ఇదే ప్రభుత్వం ఈ సభను ఏర్పాటు చేసింది ఇదే ప్రభుత్వం ఈ సభలో డాక్యుమెంట్ పెట్టింది ఎందుకు చర్చలో పాల్గొంటుంది అధ్యక్ష అసలు అర్హత ఉందా అసలు ఈ చర్చలో పాల్గొనే అర్హత ఉందా అధ్యక్ష ప్రభుత్వం మీద నమ్మకం లేదని ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ప్రభుత్వం మీద ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదని సభలకు రాకపోను వచ్చిన ఆయన భర్తించి మాట్లాడుతుంటే నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నాను అధ్యక్ష దయచేసి తమరికి విజ్ఞప్తి చేస్తున్నా ఈ ఈ సర్వేలో పాల్గొనొలను మీరు శిక్షించాలి ఆ శిక్ష మొట్టమొదట ఈ సర్వేలో మీరు మైక్ ఇవ్వద్దు అధ్యక్ష సర్వేలో పాల్గొంటేనే మైక్ ఇవ్వండి దయచేసి ఎవరైతే ఈ సర్వేలో పాల్గొనలేదు ఈ సభలో మాట్లాడే అర్హత లేదు వాళ్లకు దయచేసి తమరు మైక్ ఇవ్వద్దు అందరి సభ్యుల తరఫున నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష